ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లైన్లో నిలబడిన ఓటర్పై దాడి చేసిన వైసీపీ ఎమ్మెల్యే, తిరిగి చెంప పగలగొట్టిన ఓటర్, ఎమ్మెల్యే అభ్యర్థి చెంప పగలగొట్టిన ఓటరు. ప్రస్తుతం వీడియో చాలా వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెనాలిలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెంప చెల్లుమనిపించిన ఓటర్, పోలింగ్ బూత్లో తీవ్ర ఉద్రిక్తత. వివరాలు చూస్తే ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతున్న వేళ ఒక అవాంఛనీయ సంఘటన చోటు చేసుకుంది. అది కూడా పోలింగ్ బూత్లోనే. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఒకరు పోలింగ్ బూత్కు వచ్చి అక్కడే ఉన్న ఓ సాధారణ ఓటర్ను కొట్టారు. దీంతో తిరిగి ఆయన కూడా ఎమ్మెల్యేని గట్టిగానే కొట్టారు. ఇక్కడ వీడియో చూసినట్లయితే కనుక ఆయన్ని కూడా తిరిగి గట్టిగానే కొట్టారు. చూస్తుండగానే ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీసులు జోక్యం చేసుకుని వారిద్దరిని కూడా దూరంగా తీసుకువెళ్లారు. ఈ ఘటన తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో అయితే చోటు చేసుకుంది. ఇంతకీ ఏం జరిగింది అని చూస్తే, తెనాలిలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అన్నాబత్తుని శివకుమార్ ఇవాళ ఓటు వేసేందుకు స్థానికంగా ఉన్న పోలింగ్ కేంద్రానికి వెళ్లారు. అయితే అక్కడ క్యూ లైన్ ఉన్నా కూడా పట్టించుకోకుండా అనుచరులతో నేరుగా ఓటు వేసేందుకైతే వెళ్లబోయారు. దీంతో అప్పటికే క్యూ లైన్లో ఉన్న ఓ సాధారణ ఓటరు లైన్లో రమ్మంటూ అభ్యంతరం తెలిపాడు. దీంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన్ని చెంపపై కొట్టాడు. ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఓటర్ చెంపపై కొట్టారు. తిరిగి క్షణకాలం గ్యాప్లోనే ఆ ఓటర్ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి చెంప చెల్లుమనిపించాడు. వెంటనే ఎమ్మెల్యే అనుచరులు అయితే అతనిపై దాడి చేశారు. వీడియో ఫుటేజ్ ప్రకారం చూసినట్టయితే దీంతో సదరు ఓటర్ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్ని తిరిగి చెంపపై కొట్టాడు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. ఎమ్మెల్యేని చెంప చెల్లుమనిపించిన సదరు ఓటర్పై తిరిగి ఎమ్మెల్యే అనుచరులు అయితే దాడికి దిగారు. ఆయన్ని కొట్టేందుకు ప్రయత్నించారు. వెంటనే అప్రమత్తమైన పోలీస్ సిబ్బంది పోలీసులు వారిని వెంటనే దూరంగా పంపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లయితే తెలుస్తోంది. అయితే ఈ కాపీరైట్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ వీడియో అయితే ప్లే చేయలేకపోతున్నప్పటికీ కూడా ఎక్కడైతే మీరు స్క్రీన్ చూస్తున్నారు కదా, ముందుగా వీడియోలో చూసిన ప్రకారం ఎమ్మెల్యే అతనిపై దాడి చేశారు. తిరిగి వెంటనే అతను కూడా ఎమ్మెల్యే చెంప చెల్లుమనిపించాడు.